తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే. ఈ ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం మొదలు పెట్టబోతున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం పెడుతున్నారు. అయితే ఈ ఉచిత బస్సు ప్రయాణం ఎటువంటి చర్యలు తీసుకున్నారు, జిల్లాల వరకు పరిమితమా, రాష్ట్రం మొత్తం తిరుగుతారా ఏంటి అనేది పూర్తి వివరాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనం గుంటూరు బస్టాండ్లో ఉన్నాం. గుంటూరు బస్టాండ్లో డిపిడిఓ గారిని కలిసి అసలు దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతం మనతో పాటు డిపిటిఓ గుంటూరు సామ్రాజ్యం గారు ఉన్నారు, వారితో మాట్లాడుతాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఆ మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కూటమి ప్రభుత్వంలో ఏదైతే అమలు చేస్తున్నారో అది ఆగస్టు పదిహేను నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే మన గుంటూరు ఈ ఏరియాలో ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
అందరికీ నమస్కారం అండి. సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. నా పేరు సామ్రాజ్యం, నేను గుంటూరు డిపిటిఓగా వర్క్ చేస్తున్నాను. గుంటూరు జిల్లా పరిధిలో మొత్తం ఐదు డిపోలు ఉన్నాయి ఇక్కడ. Guntur one depot, two depot, అలాగే పొన్నూరు, మంగళగిరి, అలాగే తెనాలి, మొత్తం ఐదు డిపోలు ఆపరేట్ చేస్తున్నాము. ఐదు డిపోల పరిధిలో మొత్తం నాలుగు వందల పన్నెండు బస్సులు మేము ఆపరేట్ చేస్తున్నాము. నాలుగు వందల పన్నెండు బస్సులు కూడా మేము ఈ జిల్లా పరిధిలో తొంభై ఆరు రూట్లలో ఈ బస్సులు ఆపరేట్ చేయడం జరుగుతుంది. ఈ తొంభై ఆరు రూట్లలో కూడా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ రూట్లు వచ్చేసి మేము ఎనభై రూట్లు ఆపరేట్ చేస్తున్నాము. ప్రతినిత్యం కూడా మన ఈ జిల్లా పరిధిలో లక్ష నలభై ఐదు వేల కిలోమీటర్లు మనం ఆపరేట్ చేస్తున్నాం ఈ ఈ నాలుగు వందల పన్నెండు బస్సుల తాలూకు. అలాగే మన పాసింజర్స్ వచ్చేసరికి సుమారు లక్ష ఇరవై వేల మంది పాసింజర్స్ మన బస్సులో ట్రావెల్ చేస్తున్నట్లు మనకి డేటా ఉంది. మరి ఈ పాసింజర్స్ ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి ఈ రూట్స్ అన్నిటిలో కూడా ముఖ్యంగా మా ఏమేంటంటే పాసింజర్స్కి సేఫ్టీ ట్రావెల్ అందించడము, అలాగే కన్వీనియంట్గా కంఫర్టబుల్ జర్నీ అందించడం అనేది కూడా ఆ లక్ష్యంతో మేము పనిచేస్తున్నాము. ఈ బస్సులన్నింటినీ కూడా మెరుగైన సౌకర్యాలు, అంటే బస్సెస్ కూడా ఎక్కడా కూడా సేఫ్టీ ఆస్పెక్ట్లో ఎమర్జెన్సీ డోరు, ఫుట్ బోర్డు, అలాగే బస్సులలో స్టాండ్ చైన్స్ కానివ్వండి, అలాగే రూఫ్ రైల్స్ ఉంటాయి, గ్రాబ్ రైల్స్, ఆ గ్రాబ్ రైల్స్, అలాగే పాసింజర్స్ నిలబడ్డప్పుడు కూడా పట్టుకోవడానికి కూడా ఈ ఆర్మ్ స్లింగ్స్ లాంటివి, అలాగే సీటింగ్ సీట్స్ అన్నిటి కూడా రెగ్సిన్ రీప్లేస్ చేయడము, ఎక్కడ కూడా మేకులు అనే అంటే అలాంటివి ఏం లేకుండా ఫ్లోరింగ్ అంతా కూడా నీట్గా రివిటింగ్ చేసి చెక్కర్డ్ షీట్ తోటి నీట్గా చేయడము, అట్లాగే డ్రైవర్ పార్టీషన్ దగ్గర పాసింజర్స్ ఎక్కే ఫుట్ బోర్డ్ దగ్గర పట్టుకోవడానికి రాడ్స్, ఇవన్నీ కూడా ఈ ఆస్పెక్ట్లో మేము చర్యలు తీసుకుంటున్నాము గ్యారేజ్లో. అలాగే బస్ స్టేషన్ వస్తువులకు వచ్చేటప్పటికి ప్రయాణికులకు అవసరమైనటువంటి మౌలిక వస్తువులన్నీ కూడా, అంటే త్రాగునీరు సౌకర్యము, అలాగే సీటింగ్ అరేంజ్మెంటు, ఫ్యాన్స్, ఈ సౌకర్యాలు, ముఖ్యంగా టాయిలెట్ వసతి, ఆ టాయిలెట్స్ గురించి స్పెషల్ ఫోకస్ పెడుతున్నాము లేడీస్కి, జెంట్స్కి. ముఖ్యంగా టాయిలెట్స్లో ట్యాప్స్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, ఎప్పటికప్పుడు ఈ ఫినాయిల్ తోటి, యాసిడ్ తోటి క్లీనింగ్ యాక్టివిటీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా స్పెషల్ ఫోకస్ పెట్టి బస్ స్టేషన్కి వచ్చేటువంటి ప్రయాణికులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సురక్షితంగా, కన్వీనియంట్గా వారి యొక్క గమ్యస్థానాలకు చేరే విధంగా మేము బస్సుల్ని సిద్ధం చేస్తూ ఉన్నాము.
ఈ విధంగా మా దగ్గర ఉన్నటువంటి మెయిన్ బస్ గుంటూరు విషయానికి వచ్చేసరికి ఎన్టీఆర్ బస్ స్టేషన్ పెద్ద బస్ స్టేషను, అలాగే పొన్నూరు, తెనాలి బస్ స్టేషను, ఇవన్నీ కూడా ముఖ్యంగా బెటర్ కండిషన్స్ ప్రయాణికులకు ఉండే విధంగా మేము చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది.
మేడం, ఇప్పటి వరకు తెలంగాణలోను కర్ణాటకలోను ఉచిత బస్సు ప్రయాణం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి లోటుపాట్లు కూడా మీరు ఇప్పటికే బేరీజ్ వేసుకుని ఉంటారు. సో దానికి సంబంధించి ఏదైతే కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయో వాటికి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు? అంటే ఏ ఏ బస్సులు ఏ ఏ బస్సులు అంటే ప్రత్యేకంగా మహిళలకి ఈ బస్సులలోనే ప్రయాణించే అవకాశం ఉందా? ఏ బస్సు అయినా ఎక్కే అవకాశం ఉందా?
ఈ ఉమెన్ ఫ్రీ ట్రావెల్ స్కీమ్ అనేది మన స్టేట్లో కూడా ఇంప్లిమెంటేషన్లోకి వస్తుందనేది మనకి తెలుస్తుంది. ఇంకా స్కీమ్ గురించి పూర్తి మొడాలిటీస్ అనేవి మనకి ఇంకా తెలియరాలేదు. అది తెలిసిన వెంటనే కూడా మేము ఆ వేలో చర్యలు తీసుకుంటాము. ముఖ్యంగా మేము ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా ఆ ఫ్రీ ట్రావెల్ స్కీమ్కి ఈ బస్సులన్నింటినీ కూడా సిద్ధం చేస్తూ ఉన్నాము. అది ఏ బస్సులు ఎంతవరకు ఎలిజిబిలిటీ అనేది ఇంకా మొడాలిటీస్ వచ్చిన తర్వాత ఆ విధంగా డెఫినెట్గా చర్యలు తీసుకుంటాము. కానీ ముందుగానే ఉమెన్ ట్రావెల్ ఏదైతే ఉన్నారో మేము మా పాసింజర్స్ లక్ష ఇరవై వేల మంది ఏదైతే ఎస్టిమేషన్ వేసుకుంటున్నామో దానిలో forty percent present women travel అనేది మా ఎక్స్పెక్టేషను. అంటే డేటా కూడా మాకు అదే చెప్తుంది, ఫార్టీ పర్సెంట్ ఉమెన్ ట్రావెల్ చేస్తున్నారు మా బస్సులలో. ఇప్పుడు ఈ ఫ్రీ ట్రావెల్ స్కీమ్ ఇచ్చినట్లయితే ఆ ఫార్టీలో another twenty five percent women travel పెరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా బస్ స్టేషన్లో అరేంజ్మెంట్స్ చేస్తున్నాము. అలాగే బస్ స్టేషన్లో కూడా అదనంగా ట్రాఫిక్ గైడ్స్ని కూడా పెట్టి, అంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు ఎక్కేటప్పుడు కానీ టికెట్ తీసుకోవడానికి కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా బస్ స్టేషన్లో ఉండే విధంగా మ్యాన్ పవర్ని పెంచేదానికి చర్యలు తీసుకుంటున్నాము. అట్లాగే బస్సెస్ ఏదైతే స్పేర్ బస్సెస్ ఉన్నాయో వాటిని కూడా రన్నింగ్లోకి పెట్టేదానికి చర్యలు తీసుకుంటూ ఉన్నాము. అలాగే సింగిల్ క్రూ షెడ్యూల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పూర్తి ఆపరేషన్లో వచ్చే విధంగా, అలాగే బడి బస్సులను కూడా డే అంతా కూడా ఆపరేట్ చేసే విధంగా, అలాగే ఎక్కువ బస్సెస్ ఎక్కువ ట్రిప్స్ పాసింజర్స్కి అనుకూలంగా అవైలబిలిటీ ఉండే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మేడం, ఆధార్ కార్డు ఉన్న ప్రతి మహిళ ఉచిత బస్సు ప్రయాణానికి అర్హురాలు. ఆమె జిల్లా వరకు ఉందా లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా ప్రయాణించే అవకాశం ఉందా?
ఈ ఉమెన్ ఫ్రీ ట్రావెల్ అనేది పరిధి అనేది ఇంకా మాకు మొడాలిటీస్ రాలేదండి. ఎంతవరకు ఏంటి, అలాగే ఏ టైప్ ఆఫ్ బస్లో ఎలో చేయాలి అనేది ఇంకా మాకు మొడాలిటీస్ రాలేదు. వచ్చిన తర్వాత ఆ దిశగా మేము అందరికీ కూడా ఇన్ఫామ్ చేస్తాం.
Thank you madam.
Thank you.
So చూశారు కదా, గుంటూరు బస్ స్టాండ్ ఏదైతే మహిళలకి ఉచిత ప్రయాణానికి సంబంధించి సన్నద్ధాలు అన్నీ కూడా చర్యలు దానికి తగ్గట్టు తీసుకుంటున్నారు. ప్రత్యేకంగా బస్సులు దానికి సంబంధించి ఉన్న బస్సులను మరమ్మతు చేయడం, కొత్త బస్సులు ఏవేవి కావాలో అవి తీసుకోవడం, ముఖ్యంగా మహిళలకి వాళ్ళకి ఇబ్బందులు ముఖ్యంగా టాయిలెట్స్కి సంబంధించి కానీ వీటన్నిటికి సంబంధించి శానిటేషన్కి సంబంధించి ఏదైతే ఇప్పటి వరకు కాస్త సరిగ్గా లేని బస్సులను మరమ్మతులు చేసే ప్రక్రియకి సంబంధించి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఇంకా ఏదైతే ఆ ఉచిత బస్సు ప్రయాణం అనేది జిల్లాల వారీగానే రాష్ట్ర వ్యాప్తంగా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. కెమెరామెన్ హోసన్నతో శివరాజ్ శంకర్, SumanTV Guntur.